A1, B5, B4 వచ్చింది. ఇటు ఇటు ముందుకు వెళ్దాం, ముందుకు ఇటు వెళ్దాం దా. ఇటు వెళ్దాం. 3 తీస్తారులే.
Hello, hi, good morning. అయితే లేచాము, ఇంకా ట్రైన్లోనే ఉన్నామండి. ఇంకా ట్రైన్లో ఏసీ చల్లగా వస్తుంది, బాగా చలిగా ఉంది. ఇంకా బయట కూడా అప్పుడే తెల్లారుతుంది. ఇంకా భీమవరం దగ్గరికి అయితే వచ్చేసాం మేము. చాలా బాగుందండి, బ్యూటిఫుల్గా ఉంది ఊరు. భీమవరం టౌన్కి అయితే వచ్చేసాం మేమైతే.
ఆహా, ఎంత అందంగా ఉందండి విలేజ్ అయితే. చూస్తా ఉంటే చూడాలనిపిస్తుంది అలా ట్రైన్లో నుంచి. నాతో పాటు మీరు కూడా చూసేయండి. ఇంకా ఏమండి, పొద్దు పొద్దున్నే ఇలా చూస్తే ఎంత అందంగా ఉంటుంది కదా. కొబ్బరి చెట్ల మధ్యలో నుంచి సూర్యకిరణాలు వస్తుంటే చూస్తాందుకు కూడా చాలా ప్లజెంట్గా అనిపిస్తుంది నాకైతే. అమ్మయ్య, మొత్తానికైతే ట్రైన్ అయితే దిగి భీమవరం అయితే రీచ్ అయిపోయాం. భీమవరం టౌన్ మేము బ్యాక్ సైడ్ నుంచి అయితే దిగామండి రైల్వే స్టేషన్లో, అందుకే మీకు ఫ్రంట్ వ్యూ కనపడలేదు. వీళ్ళంతా మాతో పాటు వచ్చిన మా సార్ వాళ్ళ ఆఫీస్కి సంబంధించిన వాళ్ళందరూ వీళ్ళు. ఇంకా వీళ్ళతో పాటు ఇంకా కొద్దిమంది ఉన్నారండి. అందరం కలిసి ఒకే దగ్గర ఒకే హోటల్ తీసుకుందాం అనేసి మాట్లాడుతున్నారు. ఇంకా అక్కడి నుంచి ఒక ఆటో అయితే తీసుకొని బయలుదేరుతున్నాం. ఇది అండి మేము తీసుకున్న హోటల్ అయితే.
హోటల్ అయితే పెద్దది ఏం కాదండి, కానీ నీట్గా ఉంది, మంచిగా మెయింటైన్ అయితే చేస్తున్నారు. ఇంకా మేమైతే రూమ్కి అయితే ఎంటర్ అయిపోయినాం. కాసేపు అలా రెస్ట్ తీసుకొని మళ్ళీ రెడీ అయిపోయామండి. ఇంకా రెడీ అయ్యి ఇప్పుడు సార్ వాళ్ళకి మీటింగ్ ఉంది. ఆ మీటింగ్ అయిపోయిన తర్వాత అక్కడి నుంచి ఇంకా ఎటు వెళ్ళాలి అనేది ప్లాన్ అయితే చేస్తున్నారు. ఇప్పుడైతే ఇంకా రెడీ అయ్యి ఇలా బయటికైతే వెళ్దాం అనుకొని నేనైతే వీడియో తీస్తున్నా అండి. ఇక్కడనైతే ఈ హోటల్లో అయితే వాష్రూమ్ కూడా పెద్దగా ఇచ్చారండి, చాలా నీట్గా ఉంది. ఇక్కడ నుంచి వ్యూ కూడా బాగుంది. పక్కనే ఉందండి రైల్వే స్టేషన్ అయితే. ఇంకా మేము ఎక్కువ దూరం వెళ్ళొద్దనుకొని అక్కడ దగ్గరలోనే తీసుకున్నారు రూమ్స్ అయితే. ఇంకా అక్కడి నుంచి కిందనే ఒక చిన్న రెస్టారెంట్ అయితే ఉందండి. అక్కడికైతే అందరం వచ్చి బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాం.
Abhishek, hi Abhishek. Aditya, నీ పేరు చెప్తాను, నీ పేరు చెప్పు. ఆదిత్య అను, అను చెప్పు. బాబాయ్ ఫోటో తెస్తుండు. ఆదిత్య అను చెప్పు, చెప్పు. ఆదిత్య.
నమస్తే అండి, this is Krishna, LIC of India Nalgonda 1 branch. మేము మావుళ్ళమ్మ తల్లి భీమవరానికి వచ్చాము. దర్శనం పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మేము అందరము టిఫిన్ చేస్తున్నాము. ఒకసారి అందరూ thank you.
Sir వాళ్ళకైతే మీటింగ్ అయితే కంప్లీట్ అయ్యిందండి. ఇంకా ఇక్కడి నుంచి మావుళ్ళమ్మ తల్లి దర్శనానికి అయితే బయలుదేరదాం. సో బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత అక్కడి నుంచి భీమవరంలో ఫేమస్ అయిన అమ్మవారి టెంపుల్ ఏంటంటే మావుళ్ళమ్మ టెంపుల్ అని చెప్తారు కదా, ఇంకా ఆ టెంపుల్కి అయితే వెళ్దామని అయితే వచ్చినాం. ఇదైతే ఎంట్రన్స్ అండి. ఇక్కడికి లోపలికి వచ్చి చూస్తే అంత జనము ఎక్కువగా ఉంది. చాలా మెయిన్ రోడ్ మీదనే ఉంది అనుకుంటా అండి. రోడ్డు గుడి రెండు కలిసే ఉన్నాయి.
అందుకే మాకు ఎట్లా మూవ్ అవ్వాలో తెలియలేదు ఫస్ట్ అయితే. ఇప్పుడైతే వాళ్ళు చెప్పారు అక్కడ ఇలా వెళ్ళండి అని. అప్పుడు మేము అయితే వెళ్తున్నాం. కెమెరా అయితే లోపలికి ఎలో లేదండి. ఇది ఏమైనా బయట వ్యూ మాత్రమే తీస్తున్నాను. అమ్మవారిని కూడా వీడియోస్ తీయడానికి ఎలో అయితే పర్మిషన్ అయితే ఇవ్వట్లేరు. నేను మామూలుగా అక్కడ ఒక ఫోటోలాగా ఉంది, అక్కడ తీసాను నేను. అమ్మవారి ఫోటో అయితే అక్కడ ఉంది, అదే చూపిస్తాను నేను ఈ వీడియోలో అయితే. ఇంకా ఇక్కడ ఈ అమ్మవారు అయితే ఫేమస్ అట అండి. ఇక్కడ ఈ అమ్మవారికి ఇష్టమైన ఏంటంటే లోటస్ ఫ్లవర్స్ అంట. అందుకనే అందరు లోటస్ ఫ్లవర్స్ అయితే కొని అమ్మవారికి అయితే సమర్పిస్తున్నారు ఇక్కడ. ఇంకా ఇక్కడ మెయిన్ వచ్చేసి ఏంటంటే మొక్కుకున్న వాళ్ళు అరటి గెలలు తీసుకొచ్చి సమర్పిస్తారటండి. ఇంకా ఇదిగోండి అమ్మవారి ఫోటో అయితే చూడండి, ఇలా ఉంటుందండి మా ఊళ్ళమ్మ తల్లి. ఆ తల్లి చాలా పవర్ఫుల్ అయిన అమ్మవారంట. అమ్మ బాగుంది కదా అండి, చాలా పెద్ద పెద్ద కళ్ళు పెట్టుకొని అమ్మ చల్లగా చూడు తల్లి అందరినీ. ఓకే అండి, ఇంకా నెక్స్ట్ అక్కడి నుంచి మేమైతే ఇది గుడి లోపల అండి, ఇలా ఉంటుంది. కాకపోతే ఫ్లెక్సీ అడ్డం ఉంది కాబట్టి మీకు ఏం కనబడట్లేదు, తీయనీయట్లేదు కాబట్టి నేనైతే ఎక్కువగా చూపించట్లేనండి. ఇంకా ముందు ఉన్న వ్యూ మాత్రమే చూపిస్తున్నాను నేనైతే. ఇలా దర్శనం చేసుకొని మళ్ళీ బయటికి వచ్చే దారి అండి ఇది అయితే. ఇంకా దర్శనం అయితే చేసుకున్నాం, బయటకైతే ఇలా వచ్చేసాం. ఇంకా వచ్చి ఒక క్యాబ్ అయితే బుక్ చేసుకున్నామండి.
కృష్ణ ఇక్కడ నిలబడ్డ కొంచెం.
అక్కడి నుంచి ఇంకా వేరే టెంపుల్కి అయితే వెళ్తున్నాం. ఆ టెంపుల్ ఏంటి ఏంటి అనేది వీడియోలో అయితే చూసేయండి.
ఇంకా అక్కడి నుంచి అయితే బయలుదేరినామండి. బయలుదేరి ఇప్పుడు ఇంకా ఇక్కడ భీమవరంలో ఉన్న సోమేశ్వరాలయానికి అయితే వచ్చామండి. గుడి మాత్రం చాలా బాగుందండి. ఫస్ట్ అయితే ఇక్కడ ఒక ఫోటో దిగుదాం అనేసి ఫోటో అయితే దిగినాను.
ఇదిగోండి ఆలయం గోపురం చూడండి ఎంత బాగుందో కదా. గజస్తంభం మాత్రం చిన్నగానే ఉందండి ఇక్కడ. కానీ ఇక్కడ నాకు బాగా నచ్చింది ఒకటి ఉంది. ఇది చూడండి, ఈ రథం అయితే ఎంత పెద్దగా ఉందో, చాలా పెద్దగా ఉంది. దాని తాళ్ళు కూడా ఇంతింతలా ఉన్నాయండి ఆ థ్రెడ్స్ అయితే. మరి ఈ రథం ఎప్పుడు లాగుతారో ఏంటో తెలియదు కానీ బహుశా ఉత్సవాల టైంలో ఈ రథాన్ని లాగేటట్టున్నారు. ఈ థ్రెడ్స్ చూసారా ఎంతెంతలా ఉన్నాయో, చాలా బాగుందండి గుడి కూడా. ఇక్కడ గుడికి ఎదురుగా కోనేరు కూడా సూపర్గా ఉంది. పిల్లలంతా అందులో ఉన్న ఫిష్ని చూస్తూ ఉన్నారు. చేపలు చాలా ఉన్నాయండి అందులో. ఇంకా మేము కూడా చూద్దాం అనేసి వెళ్ళినాం. అందులో చేపలు అయితే ఎవరు పట్టుకోరంటండి, అవి అట్లనే ఉంటాయట.
ఎటు చూసుకుంటారు? నిమ్మలంగా అందుతున్నారు.
ఇంకా నేను అంజలి అయితే ఆ పిల్లల్ని తీసుకొని అక్కడ దగ్గర వెళ్ళి ఆ ఫిష్ అయితే చూపిస్తున్నామండి.
అట్నే మధ్య నుంచి రావాలన్నట్టుగా అందరూ ఒకసారి నలుగురు నడుచుకుంటారు.
అందులో ఫిషెస్ ఉన్నాయి.
రారి.
కోనేరు మాత్రం చాలా బాగుందండి. ఎర్లీ మార్నింగ్ చూస్తే చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది అనుకుంటే. ఇంకా మేము అప్పటికే లేట్ అయింది కదా, కొంచెం ఎండ ఉంది. మార్నింగ్ మార్నింగ్ శివయ్య దర్శనం చేసుకొని అలా కోనేరు దగ్గరికి వచ్చి కూర్చుంటే చాలా ప్లెజెంట్గా ఉంటుందండి. నిజంగా చాలా బాగుంది. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంకా స్వామివారికి బాయ్ చెప్పేసి ఇంకా అక్కడి నుంచి బయలుదేరుతున్నాం మేము. ఇంకా నెక్స్ట్ ఏంటి, ఎక్కడికి వెళ్తాము అనేది అయితే ఈ వీడియోలో చూపిస్తానండి నేను.
నెక్స్ట్ ఏంటి, ఎక్కడికి వెళ్తాను ఈ వీడియోలో చూపిస్తాను అన్నది అండి. ఈ వీడియో అంటే ఇందులో కాదు, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను నేను.
ఇప్పటివరకు అయితే మీరు ఇప్పుడైతే మావుళ్ళమ్మ టెంపుల్, సోమేశ్వర ఆలయం అయితే భీమవరంలో ఉన్న ఈ రెండు టెంపుల్స్ అయితే దర్శించుకున్నాం. ఆ రెండు.